మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ 34వ వర్ధంతిని పురస్కరించుకుని మే 21న తెలంగాణ రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి మరియు మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ ద‌నసరి అనసూయ సీతక్క ఘనంగా నివాళులర్పించారు. ప్రజాభవన్లోని రాజీవ్ గాంధీ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ, ఐరన్ లేడీ ఇందిరా గాంధీ తనయుడు రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో దేశంలో పేదరికాన్ని నిర్మూలించి, సమసమాజ స్థాపనకు ఎంతో కృషి చేశారని కొనియాడారు. రాజీవ్ గాంధీ దూరదృష్టితో కూడిన నాయకత్వాన్ని, పేదల సంక్షేమం పట్ల ఆయనకున్న నిబద్ధతను ఆమె ఈ సందర్భంగా గుర్తు చేసుకున్నారు.
గ్రామీణ స్థాయి వరకు కూడా సాంకేతికను చేరవేసినటువంటి నిపుణుడు. 73వ రాజ్యాంగ సవరణ ద్వారా స్థానిక సంస్థలను మరి బలోపేతం చేసి 33% మహిళలకు రిజర్వేషన్స్ స్థానిక సంస్థల్లో కల్పించినటువంటి మహనీయుడు. 18 సంవత్సరాలకే యువతకు ఓటు హక్కు కల్పించినటువంటి ఆధునిక నాయకుడు మన రాజీవ్ గాంధీ గారి యొక్క 34వ వర్ధంతి సందర్భంగా వారికి ఘనంగా నివాళులర్పిస్తూ వారి యొక్క ఆశయాల బాటలో ఈరోజు ఇక్కడ మన సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం యువతకు, మహిళలకు, పేదలకు అన్ని రంగాలలో పెద్దపీట వేస్తూ మరి వారి యొక్క ఆశయాల వెలుగులో ముందుకెళ్తూ దేశ సమగ్రతను, సమైక్యతను కాపాడుతూ ముందుకెళ్లడం జరుగుతూ ఉంది. మరి వారి యొక్క ఆశయాలను కొనసాగించడమే ఈ రోజు మనం రాజీవ్ గాంధీ గారికి ఇచ్చే ఘన నివాళి అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు వారి యొక్క 34వ వర్ధంతి సందర్భంగా నాతో పాటు ఈ యొక్క నివాళి కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారు, మరి ఖానాపూర్ ఎమ్మెల్యే వెడం బొజ్జు గారు, మా స్థానిక నాయకులు, వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, రాజీవ్ గాంధీ గారు ఒక విజన్తో, ఒక నూతన ఉత్తేజంతో పనిచేసినటువంటి మహానాయకుడు. తల్లి గారి బాటలో, తల్లి ఇందిరమ్మ బాటలోనే మరి దేశ శాంతి సౌభాగ్యం కోసం పరిపాలిస్తూ మరి అసూలు బాసినటువంటి నాయకుడు రాజీవ్ గాంధీ గారు. వారి ఆశయాలను నిరంతరం ప్రజల్లోకి తీసుకెళ్తూ వారి యొక్క సమైక్యత దృక్పథాన్ని ప్రజలలో నాటుతూ ముందుకు తీసుకెళ్తామని, వారి ఆశయాల వెలుగులో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తామని ఈ సందర్భంగా ప్రతినబూనుతూ వారికి ఘనంగా నివాళులర్పిస్తూ, జోహార్ రాజీవ్ గాంధీ, జోహార్ రాజీవ్ గాంధీ, జోహార్ రాజీవ్ గాంధీ.